పచ్చని చెట్లు, పూలతో నిండిన బాటలు, చిన్న చిన్న ముచ్చటైన జంతువులతో నిండి ఉన్న ఒక ప్రశాంతమైన అడవి. అదే అడవిలో చిన్న కుందేలు చిట్టి ఉండేది. చిన్నదే అయినా బంగారు మనసు. అందరికీ సహాయం చేస్తూ తిరిగేది. కానీ అడవిలో బొద్దు ఎలుగుబంటి బల్లారా ఉండేవాడు. అతను పెద్దవాడు మరియు బలవంతుడు కూడా. కానీ అతనికి ఒక లోపం, అతడు ఎవరినీ గమనించడు. ఎవరి భావాలను, కష్టసుఖాలను అర్థం చేసుకోడు. అందుకే అడవి జంతువులు అతనికి దూరంగా ఉండేవి. ఒకరోజు ఒక చిన్న గువ్వ చెట్టుపై నుంచి కిందకు పడిపోయింది. దానికి రెక్క నొప్పి. చిట్టి కుందేలు దానిని సున్నితంగా ఎత్తుకొని తన గూడుకు తీసుకువెళ్ళి మందులు వేసింది. అది చూసిన బల్లారా ఎలుగుబంటి నవ్వుతూ, నీవు చిన్నోడివి, ఏమి చెయ్యగలవు? నాలాంటి బలం ఉన్నవారే గొప్పవారు, ఏమైనా చేయగలరు అని అన్నాడు. చిట్టి కుందేలు నవ్వింది. నవ్వి ఇలా అంది, బలం కంటే మనసు చాలా పెద్దది కావాలి బల్లారా అని శాంతంగా జవాబిచ్చింది. ఎలుగుబంటి కోపంగా వెళ్ళిపోయాడు. సాయంత్రం భారీ వర్షం వచ్చింది. గాలి, మెరుపులు, భారీగా వీస్తున్న గాలులు, అడవి అంతా భయంతో వణికిపోతుంది. అప్పుడే ఒక పెద్ద అరుపు వినిపించింది. ఎలుగుబంటి బల్లారా గట్టి వరద ప్రభావంలో కొట్టుకుపోతున్నాడు. గట్టిగా కేకలు వేస్తున్నాడు. కానీ అతన్ని రక్షించడానికి ఎవరూ ముందుకు రావట్లేదు. ఎందుకంటే అతను అందరినీ ఎప్పుడూ అహంకారంగా చూస్తాడు కాబట్టి. ఆ కేక వినగానే చిట్టి కుందేలు పరిగెత్తింది. భయపడిన తన చిన్న శరీరం అయినా తన పెద్ద హృదయంతో తన స్నేహితుడిని రక్షించాలని నిర్ణయించుకుంది. వరద నీరు బలంగా ప్రవహిస్తోంది. కానీ చిట్టి చెట్టు దగ్గర ఉన్న పొడవాటి వేరు తీసుకొని బల్లారాకి విసిరింది. పట్టుకో బల్లారా అని అరవగా ఎలుగుబంటి తన చేతులతో బలంగా పట్టుకుంది. చిట్టి తన మొత్తం శక్తితో ఆ వేరును చెట్టుకు చుట్టి బల్లారాను నెమ్మదిగా బయటకు లాగింది. చిన్న కుందేలు చేసిన పని అసాధారణం కదా.
రక్షించబడిన బల్లారాకు కన్నీళ్లు వచ్చాయి. ఇలా అంటుంది కుందేలుతో ఎలుగుబంటి, నా మీద కోపం పెట్టుకోకుండా నన్ను ఎందుకు కాపాడావు అని అడిగింది. చిట్టి కుందేలు నవ్వుతూ, అహంకారం తప్పు, కానీ హృదయం చెడ్డది చెడ్డది కాదు బల్లారా. అందుకే ఆ రోజుతో బల్లారా పూర్తిగా మారిపోయాడు. అతను ఇకపై పెద్దగా అరిచి గొప్పగా మాట్లాడకుండా అందరికీ సహాయం చేయడం మొదలుపెట్టాడు. ఎలుగుబంటి మార్పును చూసి అడవి జంతువులంతా ఆనందపడ్డాయి. చిట్టి ఇప్పుడు అందరికంటే మరింత ప్రియమైనది అయ్యింది. బల్లారా ఎలుగుబంటి అందరికీ ఇలా చెప్పాడు, బలం కాదు, మంచి మనసే మనిషిని జంతువును కూడా గొప్పవాడిని చేస్తుంది అని అన్నది. నీతి ఏమిటంటే, మనసు పెద్దదైతే చిన్నవాడైనా ప్రపంచానికి గొప్ప ఉదాహరణ అవుతాడు. అహంకారం మనిషి ఒంటరిగా చేస్తుంది.